పిల్లల్లో loose motions చూస్తూ ఉంటాం కదండి, స్టమక్ పెయిన్ అలానే వీక్గా ఉంటారు. ఆ టైంలో నేను చూపించే ఈ త్రీ హోమ్ రెమెడీస్ కూడా చాలా బాగా కంట్రోల్ చేస్తాయండి. వీడియో న్యూ మదర్స్కి చాలా ఇన్ఫర్మేటివ్గా ఉంటుంది, చూడండి. ముందుగా ఫస్ట్ రెమెడీలోకి వెళ్ళిపోదాం. బౌల్ తీసుకుని ఒక చిన్న గ్లాస్తో సగ్గుబియ్యం నానబెట్టుకోవాలండి. వాటర్ వేసుకొని ఒక వన్ అవర్ పాటు నానబెట్టుకోవాలి. సగ్గుబియ్యం చాలా మంచిదండి. మోషన్స్ టైంలో లూజ్ స్టూల్స్ని థికెన్ చేస్తుంది, ఫ్రీక్వెంట్గా వెళ్లకుండా ఆపుతుందండి. చక్కగా ఈజీగా డైజెస్ట్ కూడా అవుతుంది. ఇలా సోక్ చేసుకున్నాక కుక్కర్లో కానీ లేదంటే ఒక గిన్నెలో వాటర్ వేసుకొని ఉడకపెట్టుకోవడం అండి. త్వరగానే ఉడికిపోతాయి ముందుగా సోక్ చేసుకున్నాం కాబట్టి. మామూలుగా చిన్నపిల్లల్లో టీతింగ్ టైంలో చూస్తుంటామండి మోషన్స్ పాలు విరిగినట్టుగా వైట్ కలర్లో వెళ్తుంటారు.
కానీ చేతులు కానీ ఎక్కువ నోట్లో పెట్టుకుంటూ ఉంటారండి. దానివల్ల బ్యాక్టీరియా చేరి మోషన్స్ కూడా అవుతూ ఉంటాయి.
ఫస్ట్ టైం చూసినట్టయితే కంగారు పడతారండి. నేను కూడా అలానే కంగారు పడ్డాను. కాకపోతే దానికి రెమెడీస్ ఏంటో తెలుసుకొని
పిల్లలు డీహైడ్రేట్ అవ్వకుండా చూసుకోవాలండి. ఇప్పుడు రెసిపీలోకి వెళ్ళిపోతే ఇలా గిన్నెలో ఉడకపెట్టుకుంటున్నాను నేను. ఇందులో కొంచెం పటికి బెల్లం యాడ్ చేసేదాన్ని, మామూలుగా తినలేరు కాబట్టి. మోషన్స్ కూడా బాగా పనిచేస్తుందండి ఈ సగ్గుబియ్యం జావా. ఒకసారి ఇలా ట్రై చేయండి. చిన్నపిల్లలే కాదు పెద్దవాళ్ళు కూడా ఇలా తీసుకోవచ్చు. ఒక సగ్గుబియ్యంతో టూ రెమెడీస్ చేయొచ్చండి. ఇలా కొంచెం దగ్గర పడిన తర్వాత దించేయడమేనండి. ఇందులో పాలు వేసి ఉడకపెట్టడం అలాంటివి చేయకూడదండి. పాలు ఫుల్గా అవాయిడ్ చేయాలి. పిల్లలకి మోషన్స్ అయినప్పుడు పాలు కానీ ఇస్తే మళ్ళీ వెంట వెంటనే ఫ్రీక్వెంట్గా మోషన్స్ అవుతూ ఉంటాయండి.
మిల్క్లో లాక్టోజ్ ఉండడం వల్ల డైజెస్ట్ అవ్వదండి పిల్లలకి మోషన్స్ టైంలో. కొంచెం చల్లారిన తర్వాత ఫీడ్ చేయండి, ఖచ్చితంగా కంట్రోల్ అవుతాయి. ఇంకా సెకండ్ రెమెడీలోకి వెళ్ళిపోదాం.
సగ్గు బియ్యం నానబెట్టుకొని ఇలా కుక్కర్లో కానీ మామూలుగా కానీ బాయిల్ చేసుకున్న తర్వాత మిక్సీలోకి వేసుకోవాలండి. ఒకసారి నానబెట్టుకుంటే టూ రెమెడీస్ వరకు చేసుకోవచ్చండి. ఇలా తీసుకున్న తర్వాత ఒక టూ స్పూన్స్ కర్డ్ యాడ్ చేయండి. వన్ ఇయర్ ప్లస్ అయితే కొంచెం సాల్ట్ వేసుకోండి. ఇప్పుడు జీలకర్ర కూడా యాడ్ చేసుకొని మిక్సీ పట్టుకోవాలండి.
జీరా కూడా బాగా హెల్ప్ చేస్తుందండి మోషన్స్ని కంట్రోల్ చేయడానికి. ఈ రెమెడీ కూడా చాలా బాగా పనిచేస్తుందండి పిల్లలకి, ఖచ్చితంగా మోషన్స్ కంట్రోల్ చేస్తుంది. ఇంకా థర్డ్ రెమెడీ వచ్చేసి కర్డ్. కర్డ్ చాలా మంచిదండి పిల్లలకి. ప్రోబయోటిక్ ఉంటుంది కర్డ్లో, చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. స్టమక్ కూడా చాలా మంచిదండి. ఇచ్చే ప్లేస్లో కర్డ్ ఇవ్వండి, మామూలుగా అయినా పెట్టచ్చు, లేదంటే రైస్లో అయినా కలిపి పెట్టండి.
ఈ త్రీ రెమెడీస్ కూడా బాగా హెల్ప్ అవుతాయండి. పిల్లలు బాగా డిహైడ్రేట్ అయిపోయినా బాగా నీరసంగా ఉన్నా కూడా డాక్టర్ని కన్సల్ట్ అవ్వండి. మెడికేషన్ తీసుకుంటూ కూడా ఇంటి దగ్గర ఈ ఫుడ్ పెట్టచ్చు. మరెన్నో వీడియోస్ కోసం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.